Welcome to my channel. So కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ముచ్చట ఏంటంటే చాలా భారీ ఎత్తుకునే ఉంటుందన్నమాట. సో it's me power అంటే ఒక బ్రాండా, లేకపోతే ఈ బ్రాండ్ వెనకాల చాలా మంది జీవితాన్ని నాశనం చేసి బయోలో లింక్ ఉంటుంది, బెట్టింగ్ చేయండి మీకు డబ్బులు వస్తాయి, ఇన్ని పైసలు వస్తుంది, ఇల్లు కొనుక్కోవచ్చు, కారు కొనుక్కోవచ్చు, అండ్ బిందాస్ లైఫ్ ఎంజాయ్ చేయవచ్చు, అండ్ పిల్ల చేసిన పిల్లని సో వదిలేయవచ్చు, దాని తర్వాత ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు రావచ్చు లైఫ్లోకి, మళ్ళీ వాళ్ళందరినీ వదిలేసి మళ్ళీ ఎలా పెళ్లి చేసుకో ఆ పిల్ల దగ్గరికి పోవచ్చు అనేది నేర్పించే బ్రాండా. ఇంకోటి ఏంటంటే సో ఉట్టిగా పైసలు ఎవడైనా దిమాకు ఉన్నవాడు ఎవడైనా సరే సో రోడ్ల మీద పోయి ఎగరేయడు. అండ్ ఇంకొకటి మీకు హెల్ప్ ఉంది అన్న, సో నాకు ఫీజు కట్టడానికి లేదు, నాకు ట్యూషన్ ఫీజుకి లేదు, school fee, college fee, hostel fee, so నాకు ఇలా ఇబ్బంది ఉంది, హెల్త్ బాగాలేదు, మా ఫ్రెండ్ బర్త్డే ఉంది, గిఫ్ట్, ఇలాంటి చెత్త కమెంట్స్ పెట్టడానికి మీకు ఇక్కడ సిగ్గులేదు. అండ్ మ్యాటర్ ఏంటంటే మీకు ఒక రూపాయి ఇస్తున్నాడు అంటే ఇప్పుడు మీరు రెండు వేలు అడిగిన చోట రెండు వేలు ఇచ్చేసాడు అనుకో, ఆ రెండు వేలు కనుక ఆయనకి ఒక నాలుగు వేలు ఉండొచ్చు, మిగిలి ఉండొచ్చు. అంటే ఒక బెట్టింగ్కి మినిమం ఒక ఒక అమౌంట్ అని ఉంటుంది కదా ప్రైస్. సో దాన్ని బట్టి మీరు ఆడేదాన్ని బట్టి ఇంకో పర్సంటేజ్ రావచ్చు. అండ్ మీకు కూడా మన వాళ్ళు ఉంటారు పిచ్చి మొహాలు అంటాం కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే అరే వీడికి ఏం లేదు అంతకుముందు, ఇప్పుడు చూడు ఇంత పెద్ద బంగ్లాలో ఉంటుండు, కారు ఉంది, బ్రాండ్ బ్రాండ్ డ్రెస్సెస్ వేస్తున్నాడు, అండ్ వాచెస్, ఇలా అన్నప్పుడు మనము ఆడి మనము తోపు అయిపోదాం వీళ్ళలాగా అనుకునే వాళ్ళకి సో ఒక ముచ్చట. ఆల్రెడీ వైజాగ్లో సో లోకల్ బాయ్ నాన్నని బాగా పట్టేసుకున్నారు. సో ఇప్పుడు వీళ్ళు అండ్ వీళ్ళిద్దరు కలిసింది కలిసి బతకడానిక, అండ్ వీళ్ళు చేసిన తప్పులు ఏమో అన్నీ తెలుసుకున్నారు, ఇద్దరు మళ్ళీ ఒకటయ్యారు. అది పక్కన పెట్టేస్తే ఇక్కడ ముచ్చట మీకు బాగా అర్థమవుతుందా ఏంటంటే, ఇన్స్టాలో ఒక రీల్ పెట్టారు కదా, ఇన్ని పైసలు వచ్చినా ఆవిడ గారికి సరిపోవట్లేదంట, నాకు ఇంకా పైసలు కావాలి డాడీ అంటే వామ్మో, అంటే ఇంకా ఎంతమంది జనాలు ముంచి బయటికి తేలుతారు అని తేలరు, ఎందుకంటే పాపం అప్పు సొప్పు తెచ్చుకుంటారు కదా వాళ్ళు. సో అలాంటి వాళ్ళని సో ఎక్కడి నుంచి ఎలా మోసుకొస్తారు అనేది పక్కన పెట్టేస్తే అన్ని ముంచేసే పనులే. అంటే నీకు అన్ని పైసలు ఏమైనా ఇవాళ రోజంతా అంటే ఇరవై ముప్పై రోజులు ఒక నెలంతా కష్టపడితే కానీ ఒక ముక్కి మునిగి ఒక పదిహేను వేలు ఇరవై వేలు రావడానికే సస్తున్నారు జనాలు. అంటే కష్టపడి ఉట్టిపుణ్యానికి అంటే గేమ్ ఆడి అండ్ బయోలో లింక్ క్లిక్ చేసేంత మందికి ఇన్ని కథలు డబ్బులు చేస్తే ఇంకెందుకు జనాలు కష్టపడ్డం, హాయిగా అదే బయోలో లింక్ క్లిక్ చేసుకొని చక్కగా బతికేయవచ్చు కదా. అయినా వీళ్ళిద్దరు కలిసింది సో బతకడానికి కాదు, ఒక బెట్టింగ్ చేసినప్పుడు చాలా పైసలు వచ్చాయి ఆయన కమాయించుకున్నారు. ఇప్పుడు ఇద్దరు కలిస్తే ఇంకొంచెం పైసలు ఎక్కువ పెరుగుతాయి కదా, ఇంకొక కొంతమంది జనాలు ముంచేయవచ్చు కదా. సో ఇది వీళ్ళ ప్లానింగ్. ఇక్కడ ఏంటంటే ఎవరో వచ్చారు, సో ఏమైందో ఏమో, సో కాలం బాగుంది ఇద్దరు కలిసిర్రు, అది పక్కన పెట్టేద్దాం. అండ్ ఇద్దరు కలిసి ఇంకెంతమంది జనాలు ముంచుతారు, అండ్ మీరు సో మునిగేటోళ్ళే అందరు పోయి సో మునుగుతారు. ఆ భయం లింక్ చేసే ఎవరికైనా ఒక రూపాయి వచ్చుంటే కామెంట్ చేయండి. ఎవడో ఆ గొప్ప ఘనక పుత్రరత్నం లోకానికి సో దానికి అంటే నాకు పెద్దగా ఆ మాట ఏందో మర్చిపోయాను. సో అదక్కడ ఏంటంటే నిజాయితీగా సంపాదించడానికి సో కష్టపడి పాపం రోజంతా ఇరవై నాలుగు గంటలు కష్టపడితేనే పదివేలు ఇక్కడ అమ్ముకునే వాళ్ళకి కూడా రావట్లేదు. అలాంటిది జాబులు చేసే సాఫ్ట్వేర్ వాళ్ళు అంత కష్టపడితే రావట్లేదు. నీకు రెండు రోజుల్లో పైసలు ఎట్టొచ్చాయి అంటే నువ్వు ఎలాంటి బెట్టింగ్ చేస్తుంటావు అంటే చేద్దామని ఇంకా పెద్ద ప్లానింగ్తో ఉన్నాయి. అయినా ఈ ఈ it's me power కాదు వంశీకి. ఆయన ఇక్కడ మ్యాటర్ ఏంటంటే బిగ్ బాస్లో వెళ్ళాలని డ్రీమ్, అందుకనే కదా ఇప్పుడు పాపులర్ అయ్యారు అనుకోండి, సో వెంటనే తీసేసుకుంటారు. దీనివల్ల ఇంత సెలబ్రిటీ అండ్ ఇంక ఫేమ్ వస్తుంది కదా, ఇంకొంచెం మంది జనాలు ఇంట్రెస్ట్గా చూస్తారు కదా అనేది. ఇది మనకు మన వాళ్ళకి తెలియక సో పిచ్చోళ్ళలాగా ఫాలో అయ్యి అది ఇది చేస్తారు. సో ఎందుకు చేస్తారో వాళ్ళకి తెలియాలి. అండ్ వీళ్ళిద్దరు కలవడం బాగుంది, కానీ వీళ్ళిద్దరు కలిసి నాకు ఎంతమంది జనాలు ముంచుతారో అనేది మనకు తెలియదు. మునిగే వాళ్ళైతే మునిగండి అండ్ తేలే వాళ్ళైతే తేలండి. ఇది నా ఒపీనియన్ అనమాట. సో ఇది వాటి ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలా వీడియోస్ ఉన్నాయి, సో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక నుంచి మంచి వీడియో చేద్దాం అనుకుంటున్నాం. ఇలాంటి వీడియోస్ కాకుండా కొంచెం యూస్ఫుల్ అయ్యే వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. దానికి ఎంకరేజ్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలా మోటివేషన్ వీడియోస్ అయితే వస్తాయి నుంచి.